తన కళ్ళకి ఇంపైన దాన్ని తీసాడట, భార్యను తీసాడండి, చంపేశాడు. ఏమండి, ఇన్ని చేయగా ఓర్చుకోవచ్చు, చివరిదాన్ని కొంచెం ఆలోచించాలి. ఏం చేసి అప్పుడు అన్నాను కదా యెహెజ్కేలు గారు, నీకేం తక్కువ చేశాను అనొచ్చా? ఆ మాట సరైందేనా? నీకేం తక్కువ చేశాను? నీ మాట ఎప్పుడైనా నేను కాదన్నానా? ఇంతవరకు నన్ను నలగొట్టావు, భరించాను, ఓర్చుకున్నాను, సహించాను. ఇప్పుడు నా నా భార్యను చంపేశావు, ఎందుకు ఈ విశ్వాసం, ఎందుకు ఈ భక్తి అని ఎక్కడైనా ఎదిరించాడు అనుకుంటున్నారా? ఎక్కడ మాట్లాడలేదండి, ఎక్కడ మాట్లాడలేదు. ఎందుకు ఈ మాటలు నేను ప్రస్తావించానంటే వారి విశ్వాసం ఎలా ఉంది? ఇప్పుడు అన్నీ చెప్పుకుంటూ వచ్చాను నేను. ఎలా ఉంది వారి విశ్వాసం? వారి విశ్వాసంలో కాస్త విశ్వాసం అయినా మనకుందంటారా? అందుకంటాడు కదా లూకా సువార్త పదిహేడు అధ్యాయం ఐదో వచనంలో చదివిన తర్వాత, మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నా, ఎంతంటే ఇప్పుడు నేను ఇక్కడ పట్టుకుని మీకు చూపించినా కనపడ, చాలా మంది సైట్ వచ్చేస్తుంది. కనపడుతుందా? కనపడదు. ఆవగింజంత విశ్వాసం ఉన్నా చాలట. దేవుని ప్రేమించాము, దేవుని ప్రేమిస్తున్నాము, మేము భక్తులము, మేము దేవునికి లోబడ్డాము అంటే సరిపోతట. చెప్పింది చెప్పినట్లుగా చెయ్యాలట. వారే భక్తులు, అది వారి విశ్వాసము. నాడు విశ్వాసం అలాంటిది, నేడు విశ్వాసము ఎలాంటిది? ఆర్టిఫిషియల్. ఎలాంటిదట? ఆర్టిఫిషియల్. ఏం లేదండి, తెలుసుకోవట్లేదు సమాజం. దేవునితో వేలాకోలం కాదు, మళ్ళా చెప్తున్నాను, దేవునితో ఏం చేయకూడదు, చెలగాటం ఆడకూడదు. ఎందుకనంటే దాని యొక్క పర్యవసానం చాలా గట్టిగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది. తెలియట్లేదు సమాజానికి. ఎన్నో అనుభవిస్తున్నారు, ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు, పరోక్షంగా కూడా అనుభవిస్తున్నారు. తెలియట్లేదు ఎవరికి, లెక్క చేయడం లేదు దేవుణ్ణి. పోనీ దేవుని మాటను చెప్పేవారు లెక్క చేస్తున్నారా? దైవజనులు లెక్క చేస్తున్నారా? ఆ మాటను అందిస్తున్న వాడిని లెక్క చేస్తున్నారా? లేదు. చులకనగా చూస్తారు, హేళన చేస్తారు, అవమానపరుస్తారు. ఎవరికి ఎవరికి ఏం అవదు, దైవజనుడికి అసలు ఏం కాదు. ఎందుకంటే నువ్వు దేవుని మాటను తీసుకొచ్చేవాడిని ఏం చేస్తున్నావు? హేళన చేస్తున్నావు. ఒక దైవజనుడు అన్నాడు, నింద ఒక వందతో సమానం అట.
ఎంత? ఒక వందతో సమానం అట. గొప్ప దైవజనుడు మంచి మాట చెప్పాడు. నువ్వు ఎన్ని నిందలు వేసుకుంటావు అన్ని వందలు. మళ్ళీ మీరు వచ్చి ఇది కొంచెం డ్రా చేసేవ్వండి అనకండి. ఓకే, మీకు చాలా వందలు వస్తున్నాయి కదా, డ్రా చేసేవ్వండి అని మీ ఆధార్ కార్డులు పట్టురాకండి. అంత ఆశీర్వాదం అనమాట. కాబట్టి విశ్వాసానికి మూలం ఏంటి? విశ్వాసానికి మూలం ఏది? మనం చేసే భక్తి. కాబట్టి మనుషులకు కనబడాలని మనం చేయకూడదు. మనుషులకు కనబడాలని ఏది చేయొద్దు. మనందరికీ పైగా ఒక ఆయన ఉన్నాడు, సుపీరియర్ అంటారు ఆయన ఇంగ్లీష్లో. ఆయన ఏం చేస్తాడు? ఎవడ నటిస్తున్నాడా, ఎంత సిన్సియర్గా ఉన్నాడా పైనుంచి చూస్తున్నాడు అనమాట. సిన్సియారిటీ లేదనుకోండి భక్తిలో, ఏం చేస్తాడు? పనిష్మెంట్ ఇస్తాడు. ఏమిస్తాడు? పనిష్మెంట్ ఇస్తాడు అనమాట. ఆ పనిష్మెంట్ కూడా లొంగలేదనుకోండి, రీప్లేస్మెంట్ చేస్తాడు. అంటే అక్కడ నేను తీసేసి ఆ ప్లేస్లో ఇంకొకటి పెడతాడు. కాబట్టి దేవునితో గేమ్స్ ఆడకూడదు. అందుకే మాట చాలా దగ్గరగా వినాలి. అచ్చ తెలుగులో చెప్పాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని వినాలి. నా మాట కొంచెం కదువుగా ఉన్నా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలి, అంతే కదా. ఇప్పుడు నేను వచ్చాను, ఇక్కడ ఏం బోధించానని అడుగుతాడు నన్ను.